శ్రీమాత్రే నమః. ఉపనిషత్ దర్శిని డెబ్భై ఎనిమిది తైత్తిరీయోపనిషత్తు శిక్షావల్లి తర్వాయి భాగం. ఓంకార అనుష్ఠానం మాత్రమే ప్రణవనాదం అనబడుతుంది. ఆకాశాన్ని శరీరంగా, సత్యాన్ని ఆత్మగా, ఆనందాన్ని మనసుగా చేసుకుని శాంతితో అమృతుడైన పరిపూర్ణమైన బ్రహ్మగా మారాలంటే చక్కగా ఓంకారమును అనుష్ఠానంతో ధ్యానం చేయి అన్నాడు. ఓంకారమే భగవంతుడు. ఈ సమస్తం ఓంకారమే. తన సమ్మతిని తెలపటానికి ఓం అంటున్నారు. విను అని చెప్పడానికి, వింటున్నాను అని సమాధానం ఇవ్వటానికి కూడా ఓం అంటున్నారు. ఓం అంటూ సమగానాన్ని పాడుతున్నారు. ఓం షోం అంటూ ఋగ్వేద మంత్రాలు పఠిస్తున్నారు. యాగకర్త అడిగినప్పుడు యాగం చేస్తున్నవాడు ఓం అని స్పందిస్తున్నాడు. ప్రధాన పురోహితుడు కూడా ఓం అని అనుజ్ఞనిస్తున్నాడు. ఓం అని అంటూనే అగ్నిహోత్రం చేయడానికి అనుమతిస్తున్నాడు. ఓం అని బ్రాహ్మణులు వేదపాఠం చెప్పుకునే ముందు అంటున్నారు. ఇలా ఓంకారాన్ని జపిస్తూ పరబ్రహ్మను పొందాలని గ్రహించి ఆ పరబ్రహ్మనే పొందుతున్నారు. ఒక వ్యక్తి సత్ప్రవర్తనా నియమావళులతో జీవిస్తున్నప్పుడు అతని చుట్టూరా మంచి సమాజం రూపొందుతుంది. విద్యార్థి దశలోనే ఈ క్రింది నియమాలను అలవాటు చేయాలని శిక్షావల్లి సూచిస్తుంది. మానవులకు నేర్చుకోవటం, నేర్పించటం అనేవి ముఖ్యమైన కర్తవ్యాలు. మద్గుల మహర్షి కుమారుడైన నాకుడు అనే ముని నేర్చుకోవటం, నేర్పించటం అనే వాటినే తపస్సు అంటారని చెప్పాడు. వాటిని నిర్వహించటంతో పాటు ఋతం, సత్యం, తపస్సు, ఇంద్రియ నిగ్రహం, ప్రశాంతతత్వం కలిగి ఉండాలి. యాగాలు, అగ్నిహోత్రాలు నిర్వహించాలి. యాగానికి నిర్వచనం ఏమిటంటే, ఈ లోకం నుంచి మనం పొందినవి తిరిగి సమాజానికి ఇచ్చివేసే పద్ధతిలో giving back to the society. మన జీవితాన్ని అమర్చుకోవటమే యాగం అనపడుతుంది. అతిథులను ఆదరంగా చూడాలి. మానవులందరూ మంచి కలిగించే పనులు చేయాలి. మంచి సంతానాన్ని కనాలి. పూర్వం రాధీతర వంశంలో జన్మించిన సత్యవచనుడనే మహర్షి సత్యమే గొప్పదని చెప్పాడు.
తరువాత దీర్ఘ తపస్సు చేసిన పౌరశిష్టి అనే మహర్షి తపస్సే ముఖ్యమైనదని అన్నాడు. ఇక్కడ త్రిశంకుడనే ముని అనగా ఆ త్రిశంకుడు కాదు, అన్ని నియమావళులను సక్రమంగా పాటించి తను ఎంత శక్తిమంతుడయ్యాడో ప్రకటిస్తున్నాడు. నేను సంసారమనే వృక్షానికి బలాన్ని చేకూర్చేవాడిని. పర్వత శిఖరమంత ఉన్నతంగా నా కీర్తి ఘనతకెక్కింది. అది పవిత్రమైనది. సూర్యుడిలా నేను అమరుడిలా ఉంటున్నాను. ఎన్నో సంపదలతో ప్రకాశిస్తున్నాను. జాగృతి చెందిన చైతన్యంతో ఉంటున్నాను. మరణం లేనివాడను. నేను అవ్యయుడిని. ఇది నా అనుభవము. ఒక రకంగా చూస్తే ఇది ఒక self suggestion after completing the entire learning process in Gurukula. ఒక్కసారి తైత్తిరీయోపనిషత్తుని మొదటి నుంచి పరికించి చూస్తే యాజ్ఞవల్కునిలోని అహంకారము, గురుధిక్కార ధోరణి అతనిని గురువు యొక్క ఆగ్రహానికి గురి అయ్యేటట్టు చేశాయి. దాని పర్యవసానంగానే తైత్తిరీయోపనిషత్తు ఉద్భవించింది. ఆ కారణం వల్ల ఈ శిక్షావళిలో నేర్చుకునే చదువు ఎంత గొప్పదో నేర్పించే గురువు అంతకంటే ఎంతో ఘనుడనే విషయం వివరించబడింది. నేర్చుకున్న విద్య శోభించాలంటే విద్యార్థికి వినయము, నమ్రత, గురుభక్తి ఎంతో ముఖ్యమో తెలపబడ్డాయి. ఏకాదశ అనువాకం, ద్వాదశ అనువాకాలలో విద్యాభ్యాసం ముగించుకొని లౌకిక ప్రపంచంలో అడుగుపెట్టే ప్రతి విద్యార్థికి తనను తాను సంఘానికి ఉపయోగపడే వ్యక్తిగా తీర్చిదిద్దడానికి అవసరమైన అనేక కర్తవ్యాలను గురువు బోధించాడు. ఈ పద్ధతి స్నాతకోపన్యాసాన్ని తలపిస్తోంది. సశేషం.